హాయ్, హలో, నమస్తే. నేను మీ వేద చక్రవర్తి. మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నా అండి. అదేంటంటే శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి బాల్యం మరియు ఆయన నివసించిన గృహం మరియు కాలజ్ఞానం పత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇదే స్వామివారు బాల్యంలో నివసించినటువంటి గృహం. ఈ గృహం శ్రీమతి గర్మిరెడ్డి అచ్చమాంబ గారిది. ఇక్కడ పురాతనమైన అచ్చమాంబ గారి గృహం ఉండేది. ప్రస్తుతం ఈ గృహాన్ని నూతనంగా నిర్మించడం జరిగింది. ఇప్పుడైతే ఇలా ఉందండి, నూతనంగా నిర్మించారు, ఒక దేవస్థానం లాగా నిర్మించారు. అప్పుడైతే ఇల్లు లాగానే ఉండే సేమ్, బయట అరుగులు అవన్నీ ఉండే. మనం ఎంట్రన్స్ లోనే ఇట్లా వినాయకుడు కనిపిస్తున్నాడు. చూడండి, ఎంతో పెద్ద మండపం అండి. ఇలా కొత్తగా నిర్మించారు ఇక్కడ. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు గర్మిరెడ్డి అచ్చమాంబ గారిని ఇక్కడ మనం దర్శించుకుంటున్నాము. స్వామివారు కాలజ్ఞానాన్ని రాసి ఆ పత్రాలను దాచి ఉంచిన ప్రదేశం ఇదేనండి. ఈ చింత చెట్టు కిందనే దాచి ఉంచారండి. అదే మనం ఇప్పుడు దర్శనం చేసుకోబోయేటువంటి చెట్టు. ఈ చెట్టుకు ఎప్పుడైతే సిరిమల్లె పువ్వులు పూస్తాయో అప్పుడు కలియుగం అంతమవుతుందనేసి కాలజ్ఞానంలో రచించారు ఆయన. కలియుగం అంతం ఐదు వేల సంవత్సరాల తర్వాత తాను వీరభోగ వసంతరాయుడే మళ్ళీ జన్మిస్తానని ఆ కాలజ్ఞానంలో రాశాడండి. ఇప్పుడైతే మనం అచ్చమాంబ గారి ఇల్లు ఎలా ఉండేదో మనం తెలుసుకుందాం రండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం పదండి. లోపల వచ్చేసి ఇరుకైన దారులు కూడిన అద్దాల మండపాలు ఎన్నో ఉంటాయి. నాలుగు అద్దాల మండపాలు ఉన్నాయి లోపల. ప్రతి ఒక్కటి మనం చూసుకుంటూ వెళ్దాము. ఇలా చిన్నటి ఇరుకైన గదులండి. ఇవి చూసినప్పుడు నాకు ఏం గుర్తొచ్చిందంటే, పూర్వం ధాన్యం దాచుకోవడానికి కూడా ఇంటి కింద ఇలానే ఉంచేవాళ్ళు, ధాన్యం దాచిపెట్టేవాళ్ళు. అప్పుడు గోడౌన్స్ అవి లేవు కదా. ఇది ఫస్ట్ అద్దాల మండపం అండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అప్పుడు జరిగిన సంఘటనలన్నీ మనకు అర్థం కావడం కోసం ఇలా విగ్రహ రూపాలుగా మనకి చిత్రీకరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి అర్థం కావాలి కదా, చాలా మందికి చరిత్ర అనేది తెలియదు. ఇక్కడ రాశారు, ప్రతి ఒక్కటి మనకు కళ్ళకు కట్టినట్టు అయితే కనిపిస్తుందండి. ఈ అద్దాల మండపంలో కూడా చాలా వరకు చిత్రపటాలు, కాలజ్ఞానం రాసినటువంటి చిత్రపటాలు ప్రతి ఒక్కటి మనకు కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చూపిస్తున్నారు మనకు తెలుసుకోవడం కోసము. ఇవేనండి ఇవన్నీ చిత్రపటాలు. ఇది వచ్చేసి ఫస్ట్ అద్దాల మండపం ఒకటోది. ఇలా ఫొటోస్ అన్ని పెట్టారు. ఇక్కడ నుంచి కిందికి వెళ్దాం పదండి. ఇలా ఇరుకైన సందులతో కూడిన గృహ అండి ఇది మొత్తము.
మనకు ప్రతి ఒక్కటి ఇలా అప్పుడు స్వామివారు ఇట్లా అరుగు మీదకి వచ్చి బాల్యంలో పడుకున్నారు. అచ్చమాంబ గారు అడిగిన దృశ్యం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి మనకి ఆవులు కాసినటువంటి దృశ్యం కూడా మనకు కళ్ళకు కనిపిస్తుంది. ఇక్కడ గృహలో మొత్తం మనకు కళ్ళకు కట్టినట్టే కనిపిస్తాయి ప్రతి ఒక్క చిత్రం. ఆనాడు జరిగిన సన్నివేశాలన్నీ మనకు ఇలానే కనిపిస్తూ ఉంటాయి. గృహలో మొత్తం నెంబర్స్ వేసి ఉంటారండి. ఆ నెంబర్స్ వైజ్ గా మనం వెళ్తూ ఉండాలి. అప్పుడు మనకి ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. నిదానంగా చూసుకుంటూ వెళ్దాం పదండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో ఒకసారి లైక్ చేయండి. ఈ ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే బనగానపల్లెలో ఉందండి. బనగానపల్లెకి వచ్చినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. మా బనగానపల్లెలో ఎన్నో ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్క వీడియోగా మీ ముందుకు తీసుకొని వస్తూనే ఉంటాను. ఇలా ప్రతి ఒక్కటి మనకు చిత్రపటాల ద్వారా మనకు తెలియజేస్తున్నారండి, మనం చూడడం కోసం, తెలుసుకోవడం కోసము. బనగానపల్లెకి వస్తే యాగంటి, నేలమఠం, రవ్వలకొండ, చింతమణి మఠం ఇవన్నీ చూడ్డానికి అనుకూలంగా ఉంటుంది. విజిట్ చేయండి తప్పకుండా. ఇది వచ్చేసి ఉయ్యాల అద్దాల మండపం అండి. ఇక్కడ స్వామివారు ఉయ్యాలలో పవలించినటువంటి దృశ్యం మీరు చూస్తున్నారు ఇప్పుడైతే. ఉయ్యాల అద్దాల మండపం అంటారు. ఇది రెండో అద్దాల మండపము. మనకి ఇక్కడ స్వామివారు పవలిచ్చినట్లు మనకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తే ఇక్కడ కూడా గ్లాసెస్ లో మొత్తము స్వామివారి ఇక్కడ మరికొన్ని నమూనా చిత్రాలను ఇక్కడ కూడా ప్రదర్శించారు ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఇవి ప్రదర్శించడము పిల్లలతో సహా అందరికీ అర్థం అవుతాయనేసి ఇలాంటివి నమూనా చిత్రాలు అనేసి ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ పిల్లలు కూడా ఈజీగా అర్థం అయిపోతాయండి, ఏంటి ఏం జరిగింది సంఘటన అనేసి సింపుల్ గా అర్థం చేసుకోవడం కోసం ఇవన్నీ పెట్టారు మనకి. ఇలాంటి పెయింటింగ్స్ కూడా వేశారు. ఇప్పుడు మనం మూడో అద్దాల మండపంలోకి వెళ్తున్నామండి. అద్దాల మండపాలు వచ్చేసి మొత్తం నాలుగు ఉన్నాయి ఇక్కడ. ఇది మూడో అద్దాల మండపము చూడండి. అద్దాల మండపం అంటేనే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క అద్దాల మండపంలో మనకి ఇదే ఉంటుంది. కాలజ్ఞానం గురించి ఆయన ఏం రాశాడు, బనగానపల్లికి వచ్చినప్పుడు ఏం జరిగింది, ప్రతి ఒక్కటి నిదానంగా చూసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడికన్నా వచ్చినప్పుడు నిదానంగా మెల్లగా ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్ళండి. ఏదైనా ప్రదేశానికి వచ్చినప్పుడు ఒకసారే వస్తాము, మళ్ళీ మళ్ళీ అయితే రావడానికి అయితే కాదు.
చాలా మంది మనతో ఇప్పుడు మనం గ్యాంగ్ వేసుకుని వెళ్తాము. చాలా మంది ఎట్లా అంటే పదండి పదండి తొందర తొందరగా అనేసి తొందర పెడుతూ ఉంటారు. కానీ నిదానంగా వెళ్ళాలండి. ఎందుకంటే స్లోగా అన్ని చూసుకుంటే ఇవి అనేది మనకు ఒక్కసారి చూసినామంటే అనుభూతులు ఎప్పటికీ తలుచుకుంటూనే ఉంటాము, ఆ ప్లేస్కి వెళ్ళాము, ఇది జరిగింది అనేసి. ఇది వచ్చేసి నాలుగో అద్దాల మండపం అండి. ఇక్కడ కూడా నా ఇది నాలుగో అద్దాల మండపం అండి. ఇక్కడ కూడా సేమ్ చిత్రపటాలు అనేసి అన్ని పెట్టారు. కాలజ్ఞానంలో గురించి, బ్రహ్మం గారి గురించి ప్రతి ఒక్కటి మనం ఒక్కొక్కటి చదువుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి చాలా మంది వచ్చేసి వస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి మెట్లు, చాలా చూసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఒక పాదం ఒకటే పడుతుంది. మనం పైకి వెళ్తున్నాం అండి రూఫ్ మీదకి. రూఫ్ నుంచి వచ్చేసి మా బనగానపల్లి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఒక లైక్ చేయండి. చూడండి రూఫ్ మీద వచ్చేసి చాలా మంచి గాలి వస్తుంది. పైకి వచ్చేసాం మనము. చూడండి ఇక్కడ అంతా మొత్తం గోమాతలు ఉన్నారు. ఇక్కడ నుంచి మనం చూసాం కదా, కింద కనిపిస్తున్న చింత చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి ఒకసారి. రూఫ్ మీద వచ్చేసి బ్రహ్మంగారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి. ఎందుకంటే చాలా దూరం నుంచి కనపడడానికి, ఎక్కడి నుంచి చూసినా కనపడడానికి అనేసి వ్యూ కోసం పెట్టారు. ఎంతో లాంగ్ నుంచి అయినా కనపడడానికి అనేసి మనకు పెట్టారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ ని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తుంటాను. నేను మీ వేద చక్రవర్తి. బాయ్.